మేడం, ఈ క్లాస్ లో 10 lakhs receive చేసుకున్నా మేడం, లోన్ వచ్చింది 10 lakhs the.
Wonderful, amazing.
అమ్మ, ఫస్ట్ నన్ను నేను హీల్ చేసుకున్నాను. నాకు నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత నేను ఒక జస్ట్ విత్ ఇన్ 1 మంత్ లో లేచి ఫంక్షన్ కూడా వెళ్ళిపోయాను.
Oh, look at that. అది మరి మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ కావాలి అందరికి. యా.
మేడం నిజంగా మేడం చాలా హ్యాపీగా ఉంది.
Why not?
అసలు నేను ఎంత ఎంత తిరిగినా ఎంత చేసినా అసలు ఈ క్లాస్ నాకు దొరకదేమో అనిపిస్తుంది మేడం.
Look at that.
నిజంగా అన్ని పూజలు చేసినా అంత చేసినా అంత చేపినా గానీ నాకేదో వెల్తీగా అనిపించేది. ఇప్పుడు ఆ వెల్తీ లేదు మేడం.
Right.
Journey చేస్తే తలనొప్పి వచ్చేది, అది పోయింది. ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయి అవన్నీ పోయినాయి. మార్నింగ్ లేవగానే నేను మొత్తం నా కళ్ళ హెయిర్ దగ్గర నుండి బాడీ మొత్తం 11 టైమ్స్ అన్నిటికీ hooponopono చేసుకుంటున్నా.
అమేజింగ్. అసలు ఇలా చేసుకోండి అందరు అమ్మాయిలు. ఏంటండి మీరు అసలు ఇంత అసలు ఎంతో బ్యూటిఫుల్ గా అలా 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 అన్నారు. ఎస్, మాకు చెప్పేసేయండి, అంత అందంగా ఉన్నారు. అదే
Hi madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam.
love you. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత చూసాను మీ బ్యూటిఫుల్ వాయిస్ ని, మీ మొహాన్ని. యా, చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, ఒక హగ్ చేసుకోవాలి మేడం మరి.
ఆ హగ్ కోసమే నేను అక్కడి నుంచి పిలిచింది. తీసుకోండి. Amazing.
Madam, మాకు ఎన్నో మిరాకిల్స్ జరుగుతున్నాయి మేడం. మేము మంచిగా వింటున్నాం క్లాస్ ని. మా షాపు బాగా నడుస్తుంది. ఏ దేవుడి కాడికి పోయినా కానీ మీ ఇక ఆ నామాలు వస్తలేవు మేడం. దేవుడి నామాలు చదువుదామన్నా వస్తలేవు. ఈ నామమే I'm sorry, please forgive me, thank you, I love you. God దగ్గర టెంపుల్స్ పోయినా ఎక్కడికి పోయినా ఏ పూజ చేసినా మీకే,
ఏ క్లాస్ లో ఉన్నారు ఇప్పుడు?
ప్రతిదీ మీరే మేడం.
ఈసారి ఏ క్లాస్ లో ఉన్నారు మీరు?
ఇప్పుడు money abundance madam, money class madam 10 lakhs.
money abundance లో ఉన్నారు. Very good. Okay okay. ఈసారి క్లాస్ ఏమొచ్చింది అని అడుగుతున్నాను. అదే.
మేడం, ఈ క్లాస్ లో 10 lakhs receive చేసుకున్నా మేడం, లోన్ వచ్చింది 10 lakhs.
Wonderful, amazing, beautiful. All the very love you, love you, love you so much.
అవును madam.
Thank you, congratulations. And me energy ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా రోజుల తర్వాత మిమ్మల్ని నేను చూసా. I'm feeling say equally happy me face చూసేసరికి. అందుకే నేను అడుగుతున్నా ఎక్కడున్నారు, ఏమైపోయారు అని. Thank you. సంగీత్ గారు చెప్పేసేయండి. ఎస్, నేను సంగీత్ గారిని ఎందుకు తీసుకోవట్లేదంటే ఎనీవే చక్ర క్లాస్లో అక్కడ కనిపిస్తూ ఉంటారు. రేపు ఫైనల్గా తీసుకుందాం, కొత్త వాళ్ళని తీసుకుందాం అనుకుంటున్నా. బట్ ఎనీవే చెప్పేసే. మన ఇద్దరు ఏంటి ఇంత బాగా సేమ్ కలర్లో ఉన్నా?
మిమ్మల్ని చూసి నేను వేసుకున్నా అమ్మా.
Oh, look at that. I'm sorry, please forgive. Thank you. I love you. Yes, చెప్పండి.
I love you అమ్మా. నాకు అన్నారు కదా హెల్త్ లో ఎవరెవరిని హీల్ చేశారు ఎలా.
I know, I know, I know.
ఆ! ఆ!
కోసం నేను ఒకసారి చెప్పుదాం.
ఆ! యెస్, చెప్పండి. చెప్పండి.
లిస్ట్ చాలా పెద్దగా ఉంది.
ఆ! చెప్పేసేయండి. చెప్పండి.
అమ్మ, ఫస్ట్ నన్ను నేను హీల్ చేసుకున్నాను.
యెస్.
నాకు నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత నేను ఒక జస్ట్ విత్ ఇన్ 1 మంత్ లో లేచి ఫంక్షన్ కూడా వెళ్ళిపోయాను.
ఓహ్! Look at that. అది మరి మీలాంటి వాళ్ళు ఇన్‌స్పిరేషన్ కావాలి అందరికి. యాహ్! హ్మ్.
తర్వాత మా వారికి స్కిన్ కొంచెం డ్రై అయిపోయి బాగా దురద వస్తూ ఉండేది. సాక్స్ వేసుకుంటారు కదా కాళ్ళకి,
I know. ఆ! హ్మ్.
స్క్రాచ్ అయిపోయి బాగా బ్లడ్ వస్తూ ఉండేది.
ఆ!
ఎంత డాక్టర్స్ చూపించినా అసలు ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా తగ్గలేదు 2 ఇయర్స్ నుంచి.
హ్మ్.
అలాంటిది మొన్న మీరు చెప్పారు పౌర్ణమి చంద్రుడికి వాటర్ పెట్టేసి ఇవి హీల్ చేసుకోమని చెప్పారు.
I know. I know. I know. ఆ! ఆ!
దాన్ని చేశానమ్మా, మళ్ళీ ఇంతవరకు రాలేదు అసలు.
Look at that. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. మనకి ఇన్ని రిచువల్స్ ఉన్నాయి కదా! ఏ రిచువల్ ఫాలో అయినా you will see the magic. ఆ! Amazing. Amazing. హ్మ్.
మా అత్తకి చికెన్ గున్యా వచ్చిందమ్మా. కంప్లీట్ గా స్నానం పోయడం దగ్గర నుంచి చీర కట్టడం, బ్లౌజ్ వేయటము, అన్నం తినిపించడము ఇవన్నీ ఉండేవి.
ఆ!
2 పాపం చాలా అవస్థపడ్డారు తను.
ఆ!
ఆ తర్వాత నేను మెల్లగా హీల్ చేస్తూ స్నానం పోసేటప్పుడు కానీ అమ్మ పోవాలి, ఇవన్నీ పోవాలి, తన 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 పని తాను చేసుకోవాలి, తను హ్యాపీగా ఉండాలి అనుకుంటూ చాలా హీల్ చేశాను. తెల్లవారుజామున 3 o'clock అట్లా లేచి పెండ్యులంతో చేయడము, తన ఫోటోకి తనకి
లవ్లీ.
నిమ్మకాయ, మెయిన్ గా నిమ్మకాయ కట్ చేసి తన హెల్త్ బాగుండాలనేసి తన పడక గది దాంట్లో పెట్టేశాను,
దాంట్లో కింద. ఆ! ఆ! ఆ!
మంచం వెనకాల పెట్టేశాను.
ఆ!
విత్ ఇన్ నో టైం అమ్మ 15 days లో చాలా పెయిన్. నిన్న చెప్పారు కదా మీకు,
I know మాట్లాడారు. I know. I know. Amazing. Amazing.
తను ఇంకేం చేయాలి, నేను ఆ షోల్డర్ పెయిన్ ఇప్పుడు ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలని రోజు అడుగుతున్నారు. బాగా చేస్తున్నారు.
Excellent Sangeet గారు. You are an amazing beautiful girl. చూసారు సంగీత్ గారిని ఎలా అయితే తన బాడీతో మాట్లాడుకొని ఎలా హీల్ చేశారో, మీరు ఎవరు? ఏం చేస్తున్నారు? నాకు కావాలి. Body as well as the relationship 2 కలిపి నాకు చెప్పండి. రిలేషన్‌షిప్స్‌లో ఏం చేంజెస్ చూసారు కూడా మధ్య మధ్యలో చెప్పండి. యెస్ అండి ఉమా గారు, I am sorry, please forgive me. Thank you. I love you. Yes.
Sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
Love you so much.
అసలు మేడం నిజంగా మేడం చాలా హ్యాపీగా ఉంది.
Why not?
అసలు నేను ఎంత తిరిగినా ఎంత చేసినా అసలు ఈ క్లాస్ నాకు దొరకదేమో అనిపిస్తుంది మేడం.
Look at that.
నిజంగా అన్ని పూజలు చేసినా అంత చేసినా అంత చేపినా గానీ నాకేదో వెల్తీగా అనిపించేది. ఇప్పుడు ఆ వెల్తీ లేదు మేడం. నేనేంది, నేనెవరు, ఏంది అసలు నేను ఎందుకు వచ్చినా ఇక్కడికి, దేనికి వచ్చినా. మా నాన్నను ఉన్నప్పుడు మా నాన్నను తిట్టేదాన్ని ఊకే.
అవును.
అంటే దేనికంటే నన్ను గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ జాబ్ అని ఒకటే చూసి ఇచ్చావు కానీ నాకు తర్వాత ఏంది ఏమనేది నువ్వు నాకు చూసి ఇవ్వలేదు అని తిట్టేదాన్ని. కానీ నేను ఇప్పుడు అనిపిస్తుంది మా డాడీని ఎందుకు తిట్టినా నేను, అసలు నా కర్మలు క్లీన్ చేయడానికి ఆయననే నాకు మా అత్తగారింటికి పంపించాడు కదా, అసలు నేను నిన్నెందుకు తిట్టినా అనేది ఇప్పుడు అర్థం చేసుకున్నా మేడం నేను.
అదే రియలైజేషనే కర్మ క్లీనింగ్. రియలైజేషన్.
అసలు ఈ క్లాస్ విన్నాక నేను ఇప్పుడు అర్థం చేసుకున్నా. మా నాన్నకు చాలా అసలు ఎంత అసలు అంటే అంత ఏడ్చుకుంటూ లెటర్ రాసి కాల్చి పడేసి అంత ఎంత హ్యాపీగా ఉందంటే ఇప్పుడు చాలా happy madam.
Thank you so much Uma గారు.
అసలు ఎందుకు వచ్చానా ఈ భూమి మీదికి అనేది నాకు అర్థమైంది మేడం.
No, thank much Uma గారు.
అసలు మనం ఎన్ని పూజలు చేసినా ఇది వినంది మాత్రము ఏ పూజలైనా చేసినా అసలు మనకు ఫలితం ఉండదు
Love you, love you. కదా! కదా! Thank much.
madam. అది నేను చాలా పూజలు చేశాను మేడం, మస్తు చేసినా గానీ అసలు నేను ఎందుకు వచ్చినా అనేది కనుక్కున్నది మాత్రం ఇదే.
Love you so much. ఆ! ఆ!
మీరైతే నాకైతే నారాయణుడు పంపించిన లక్ష్మీదేవి మీరు నాకు.
మీకు మనసంతా లవ్లీ సో మచ్.
అంతే
మనసంతా హాయిగా ఉందా? ఎక్కడంతా
చాలా అంటే అసలు నా మైండ్ కు గాని నాకు గాని అసలు ఏమి అసలు చాలా అంటే చాలా హ్యాపీ ఉంది మేడం.
Thank you Uma గారు. Love you so much for being in my class. ఇంత నాలెడ్జ్ తెలుసుకొని మన లైఫ్‌ని మనం మార్చుకుంటే ఇంకేం అక్కర్లేదు. ఎస్, శ్రీలక్ష్మి గారు అని ఉంది. శ్రీలక్ష్మి గారు, ఎస్ అండి. I'm sorry, please forgive me. Thank you. I love beautiful Srilakshmi గారు. ఏంటి మన ఇద్దరం మళ్ళీ మ్యాచింగ్‌లో
Please forgive me. Thank you. I love you Lakshmi గారు.
ఉన్నాం. లక్ష్మి గారు. Yes, why not.
బాగున్నారా?
చాలా శ్రీలక్ష్మి గారు. ఎలా ఉన్నాయి క్లాస్?
నాకు కూడా చాలా నొప్పులు ఉండేవండి. చెప్పిన మొన్న బిగ్ డేస్ బ్యాక్ మీకు చెప్పాను, చికెన్ గున్యా వచ్చి నొప్పులు వచ్చినాయి, అవన్నీ తగ్గిపోయినవి.
రైట్.
జర్నీ చేస్తే తలనొప్పి వచ్చేది, అది పోయింది. ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయి అవన్నీ పోయినాయి. మార్నింగ్ లేవగానే నేను మొత్తం నా కళ్ళ హెయిర్ దగ్గర నుండి బాడీ మొత్తం 11 టైమ్స్ అన్నిటికీ hooponopono చేసుకుంటున్నా.
అమేజింగ్. అసలు ఇలా చేసుకోండి అందరు అమ్మాయిలు. మీకు ఏముండవు.
మొన్న సాటర్డే రోజు మా చిన్న మనవాడికి వేలు చాలా వాచిపోయింది, దాంట్లో పస్సు కూడా చేరింది. డాక్టర్ రేపు రండమ్మా, మండే రోజు రండి, ఇంజక్షన్ చేసి తీద్దామని చెప్పిండట. ఈ లోపు నేను సండే రోజు చేశాను. మండే పోతే ఏం అక్కర్లేదమ్మా, అయిపోయింది, తగ్గిపోయింది, వెళ్ళిపోండి అని చెప్పి.
Look at that. This is what this is.
అది
అవునండి.
మా వారు మాట్లాడతారు.
అదే చెప్తున్నా.
నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
Sorry.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
Thank you. I love you madam.
I love.
మంచిది.
నా 10 సంవత్సరాలు బ్యాక్ చేసేసారు మా మేడంని.
రేపు వెరీ యాక్టివ్ ఇప్పుడు. మొన్నటి వరకు ఎంత కష్టపడ్డామో చికెన్ గున్యా వచ్చింది. ఇప్పుడు అసలు 4:30కే లేస్తుంది. తనే అన్ని చేసేస్తుంది. టకా టకా అయిపోతే నాకు I'm all రైట్ అంటే.
బటర్‌ఫ్లై. మీ మిసెస్ బటర్‌ఫ్లై. నేనంటాను కపుల్ ఎలా ఉంటారంటే 21, 18, 18, 21లో ఫిక్స్ అయిపోవాలి. అంతే అబ్బాయి, అమ్మాయి. నా పాలసీ. <laughs> అంతే.
రోజు బటర్‌ఫ్లైస్ మాకు.
రోజు వెళ్ళొస్తున్నాం కిందికి వాకింగ్కి, భూమాతకు చెప్పుకుంటున్నాం, ట్రీకి వెళ్తున్నాం,
అమేజింగ్ అండి.
ఇద్దరం.
ఇద్దరం వెళ్తున్నాము. Following.
<chuckles>
Thank you madam. Thank you.
Thank you so much అండి.
హ్మ్.
Love you for following and life ఎంత ఈజీ అయిపోయింది కదా!
హ్మ్.
అసలు చాలా ఈజీ.
అంతే.
Thank లవ్ you అండి.
<chuckles> Thank you అండి.
యెస్ ప్రేమ గారు చెప్పండి.
హ్మ్.
I'm sorry, please thank you.
I'm so
I love you madam.
thank you. I love you అండి.
మీరు మొన్న క్లాస్‌లో మీ బాబు అంటే విష్ణు సహస్రనామాలు చదివేటప్పుడు మీ బాబు చేసేది అని కనిపించింది అని అన్నారు కదా మేడం.
కనిపించండి అంటే విజువలైజ్ చేసుకుంటూ ఉండేదాన్ని.
క్లాస్‌లో చెప్పారు మేడం.
అలా చేయిస్తుంటా. వాడెప్పుడు ఏడ్చాడు.
ఆ!
వాడి చేత చేయిస్తూ ఉండేదాన్ని.
ఆ!
ఆ పూజ. కళ్ళు మూసుకొని.
అట్లా నేను అంటే గాణగాపూర్ దత్తాత్రేయ స్వామికి 1.5 ఇయర్ బ్యాక్ వెళ్ళా మేడం.
ఆహా!
మా ఫ్రెండ్స్‌తో వెళ్ళా.
ఓకే అండి.
అయితే అక్కడ ఔరంబద వృక్షం అనేది ఉంటది. ఆ చెట్టుకి దగ్గర దత్తాత్రేయ స్వామి ఉంటాడు.
వావ్!
అక్కడ అందరు పారాయణం చేస్తారు మేడం.
ఆ!
అప్పుడు నేను అనుకున్నా, నా హస్బెండ్ వచ్చి ఇక్కడ పారాయణం చేస్తే ఎంత బాగుంటదో అని.
యాహ్!
అయితే మొన్న క్లాస్‌లో జాయిన్ అయిన తర్వాత 3, 4 డేస్‌కి అనుకోకుండా వెళ్ళినాం మేడం.
ఆ!
అక్కడ మా సారు దత్తాత్రేయ పారాయణం చేసుకున్నాడు మేడం.
Look at that.
shock అయిపోయినా నేనైతే. అది మీ వల్లనే మేడం. <chuckles>
లవ్లీ కోరిక. నాకంతే నా పిల్లలు పూజ నా పూజలో పిల్లలు చేయిస్తున్నట్టుగా స్వామికి చేసేస్తే సరిపోతుంది.
ఎంత అంటే
పిల్లలు చేసేస్తారు అంతే. <laughs> అమేజింగ్.
నిజంగా మేడం, అసలు అది మిరాకిల్, అది మిరాకిల్. నేను మనీ అండ్ రిలేషన్ క్లాస్‌లో కూడా జాయిన్ అయినా.
ఓహ్!
అందులో కూడా నాకు అంటే రిలేషన్స్‌లో, ఫ్రెండ్స్‌లో, ఆఫీస్‌లో అందరూ ఎంత క్లోజ్‌గా మాట్లాడుతున్నారంటే, అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారో అంత చూపిస్తున్నారు మేడం.
వేరే ప్రేమ.
అదంతా మీ వల్లనే madam.
అసలు. <laughs> Amazing. Amazing. Thank you very much అండి.
Thank you madam. Thank you so much.
Lovely. మీ కోరిక చూసారా ఎలా స్వామి వింటాడో వెరీ ఈజీగా వింటాడు.
Okay.
అసలు he listens all the time. మనం విన్నాడో లేదో చూసే హడావిడిలో కూడా ఉండం. మనం ఇప్పుడు లేదు లేదు అనుకుంటూ ఉంటాం. బట్ ఒక్కసారి అమేజింగ్‌గా రిజల్ట్స్ వస్తాయి.